వాకాడు మండలంలో సన్న రెడ్డి చంద్రమోహన్ రెడ్డి, రామచంద్రారెడ్డి, మహేందర్ రెడ్డి టీడీపీ పార్టీలో కలవడం చాలా సంతోషకరమని, అలానే వాకాడులో టీడీపీ నలుదిక్కులా బలపెడుతుంది అని వాకాడు మండలం మాజీ టీడీపీ అధ్యక్షులు అజిత్ కుమార్ రెడ్డి అన్నారు. ఏ పంచాయతీలో చూసినా బలమైన నాయకత్వం ఈ రోజు సవాలు విసురుతోంది అని, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మంచి ఫలితాలు సాధించి వాకాడు నాలుగు దిక్కుల పసుపు జెండాలను ఎగురవేసి ఎమ్మెల్యేకి కానుకగా ఇస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో శివకోటారెడ్డి, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు పాపారెడ్డి పురుషోత్తం రెడ్డి, పాపారెడ్డి మనోజ్ కుమార్ రెడ్డి, సన్నా విజయశేఖర్ రెడ్డి, సన్నా ప్రసాద్ రెడ్డి, అజిత్ కుమార్ రెడ్డి, ప్రసాద్ రెడ్డి, దువ్వూరు జనార్దన్ రెడ్డి, కిషోర్ నాయుడు, కృష్ణమూర్తి, కొంచెం దయాకర్, భుజిగేంద్ర, ప్రమీల, చిరంజీవమ్మ మరియు భారీ సంఖ్యలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు వాకాడు మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరేందుకు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రీతమ నాయకులు సోదరులు సునీల్ అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చాలా మంచి కార్యక్రమం. ఈరోజు వాకాడు మండలంలో పసుపు సైన్యం నలుదిక్కులా బలపడుతోంది. ఏ పంచాయతీలో చూసినా బలమైన నాయకత్వం ఈరోజు సవాల్ విసురుతోంది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మంచి ఫలితాలు సాధించి ఈ వాకాడు మండలంలో పసుపు జెండా ఎగరేసి ఈ నాయకత్వాన్ని కింద మీకు కానుకగా ఇచ్చి తద్వారా పార్టీ అధిష్టానంలో మన ఎమ్మెల్యే గారికి మంచి పేరు తీసుకొచ్చి ఆయన్ని ఇంకా ఉన్నత స్థితిలో తీసుకుపోయేదానికి మనందరం కృషి చేస్తామని, ప్రతి ఒక్కరూ అమరికలు లేకుండా కొత్త పాత లేకుండా పనిచేసి ఈ వాకాడు మండలాన్ని పసుపు జెండా ఎగరేసేదానికి ప్రతి ఒక్కరూ అన్నదమ్ముల్లా కలిసి పనిచేస్తాం. రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరూ చిన్న చిన్న అమరికలున్న పక్కన పెట్టి మన ఎమ్మెల్యే గారికి ఈ మండలాన్ని కానుక ఇస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ, ఈ నాయకత్వానికి బలపడే విధంగా బీజేపీ జనసేన నాయకులను కూడా అందరినీ కలుపుకొని మరొకసారి ముందుకు పోతామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.